దక్షిణ కాశీగా విరజిల్లుతున్న ప్రముఖ శైవ క్షేత్రమైన శ్రీకాళహస్తిలో కొలువైన శివయ్యకు వాయులింగేశ్వరుడిగా ఆ పేరు ఎందుకు వచ్చిందో ప్రత్యేక కథనాన్ని చూద్దాం. పంచభూత లింగాలలో వాయులింగం శ్రీకాళహస్తిలో ఉన్నది. ఇక్కడ పరమేశ్వరుడు వాయువుకు ప్రతీక. వాయువును కంటికి కనిపించదు కనుక వాయువుకు సంకేతంగా గర్భగుడిలో శివజ్యోతి కదలడం ద్వారా శివుడు వాయువు రూపంలో వ్యక్తమవుతున్నాడని విశ్వసిస్తాం. గర్భగుడిలోకి వేరే ఏ మార్గము ద్వారా గాలి ప్రవేశించడానికి వీల్లేదు. అయితే బ్రిటిష్ వారు పాలించే రోజుల్లో మన విశ్వాసాన్ని మూఢనమ్మకంగా రుజువు చేయాలన్న ఉద్దేశంతో ఆలయ తలుపులన్నీ మూసివేస్తే గాలి ఆక్సిజన్ అందక శివజ్యోతి ఆరిపోతుందని ఆనాడు బ్రిటిష్ వారు చేసిన సాహసం. అయితే అలా చేయడం ధర్మం కాదని ఎంతగా వారించినా అధికార మదం చేత బలవంతంగా ఆలయాన్ని మూసివేశారు. ఆనాడు బ్రిటిష్ వారు ఇరవై నాలుగు గంటలు గడిచిన గర్భగుడిలోని శివజ్యోతి దేదీప్యమానంగా కదులుతూ ప్రజ్వలిస్తూనే ఉన్నది. అలా పరీక్షించిన బ్రిటిష్ అధికారి శరీర భాగాలు ఒక్కొక్కటిగా చచ్చుబడిపోతూ ఒంట్లోనే వేడి తగ్గిపోతూ ఊపిరి అందడం కష్టమైంది. అప్పుడు స్వామివారి మహిమ వల్లే కాబోలు ఇలా జరిగిందని తన తప్పు తెలుసుకుని వెంటనే ఆలయాన్ని తెరిపించి ప్రత్యేక పూజలు చేయమని అర్చకులకు మనవి చేశాడు. తనని ఆలయంలోకి తీసుకెళ్లమని చెప్పి అక్కడ స్వామివారిని సేవించగా పూర్ణ చైతన్యం కలిగింది. అంతేకాకుండా ఈ స్వామివారిని ఒక్క స్త్రీ అంటే సాలె పురుగు, కాలము అంటే ఒక పాము, హస్తి అంటే ఒక ఏనుగుగా పూజించడం ద్వారా ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చిందని అర్చకులు అర్ధగిరి స్వామి తెలిపారు.
కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ కాళహస్తి క్షేత్రంలో వెలసిన వాయులింగేశ్వరుడు పంచభూత లింగాల్లో వాయులింగేశ్వరుడిగా ప్రసిద్ధిగాంచాడు. ఈ వాయులింగేశ్వరుడిని ఎలా వచ్చిందంటే ఇక్కడ స్వామి పూర్వ లింగాకారంగా ఉండేవారు. ఈ లింగాకారాన్ని శ్రీ అంటే సాలిపురుగు, కాలము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవాలు కూడా ఇక్కడ స్వామివారిని పూజించి ఆరాధించి స్వామి లింగాకారంలో ఐక్యమై ఉంటాయి. అందువల్ల శ్రీ కాళహస్తీశ్వర స్వామి అని నామధేయం వచ్చింది. అలాగే ఈ క్షేత్రం పంచభూత క్షేత్రాల్లో వాయుక్షేత్రము. వాయువు అంటే గాలి. మనం ఎలాగైతే శ్వాస పీల్చి వదులుతున్నామో అలా స్వామివారు ముఖానికి ఎదురుగా ఉన్న ఉన్న దీపాలు కూడా, రెండు దీపాలు కూడా స్వామివారి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల వలన ఎప్పుడు కూడా కదులుతూనే ఆడుతూనే ఉంటాయి.